ప్రతి సంవత్సరం మనం గణపతి విగ్రహాన్ని మట్టితో తయారు చేసి పదకొండవ రోజున నీటిలో నిమజ్జనం చేస్తాం. కానీ ఎందుకు? ఇది కేవలం సంప్రదాయం కాదు, ఒక గొప్ప ఆధ్యాత్మిక సందేశం. మట్టితో విగ్రహం తయారు చేయడం అంటే మన శరీరం కూడా మట్టితోనే ఏర్పడిందనే గుర్తింపు. గణపతి మన ఇంటికి వచ్చి పదకొండు రోజులు ఉండటం భగవంతుడు మన జీవితంలోకి వచ్చి మన అడ్డంకులను తొలగించాడనే సంకేతం. పదకొండవ రోజు నీటిలో నిమజ్జనం చేయడం అంటే మన జీవితం తాత్కాలికమని, ప్రతి ఆరంభానికి ఒక ముగింపు ఉంటుందని, చివరికి మన శరీరం మట్టిలో కలుస్తుందని బోధన. కానీ ఒక ముఖ్యమైన సత్యం, గణపతి విగ్రహం మట్టిలో కలిసినా ఆయన ఆశీర్వాదం, ఆయన శక్తి మాత్రం ఎప్పటికీ మనతో ఉంటుంది. అందుకే గణపతిని మట్టితో తయారు చేసి పదకొండవ రోజు నీటిలో నిమజ్జనం చేస్తారు. శరీరం నశిస్తుంది, కానీ ఆత్మ, భగవంతుని అనుభూతి మాత్రం శాశ్వతం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మన విజ్డమ్ విత్ వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.